ఆశ్వయుజ మాసానికి మీరు దేవీ నవరాత్రులు చేసుకో. మొదట ఆశ్వయుజ మాసంలో దేవిని శక్తిని ఉపాసించు. ఈ శక్తే కదా నీలో ప్రాణం, ఈ శక్తే నీకు బుద్ధి, ఈ శక్తి నీకు జ్ఞానం, ఈ శక్తే నీకు బలం, ఈ శక్తే నీకు ఆకలి, ఈ శక్తే నీకు జీర్ణకోశంలో శక్తి, జీర్ణమయ్యే శక్తి. అందుకని ప్రారంభంలో శక్తి ఉపాసన. యాదేవి సర్వభూతేషు నిద్రారూపేణ సంస్థ. ఏ శక్తి అయితే సమస్త జీవుల్లోనూ నిద్ర రూపంలో ఉందో యాదేవి సర్వభూతేషు జ్ఞానరూపేణ యాదేవి శక్తి. ఇన్ని విషయంలో చెప్పాడు. మన దేశంలో ప్రతి శరీరంలో ఉండేది చేతన, బుద్ధి, చిత్తం, నిద్ర, అవిద్య, విద్య, ఇవన్నీ కూడా అన్ని కూడా చైతన్యం శక్తి. జీవించడం శక్తి, పోవడం కూడా శక్తి. ఈ శక్తి యొక్క అదర్ సైడ్ అన్నమాట. ఒక రూపాయికి రెండో సైడ్ ఉన్నట్టు. కనుక దాన్ని అన్ని భూతముల్లోనూ అన్ని జీవుల్లోనూ ఉండినండి ఈ శక్తిని ఉపాసించు అని చెప్పి పెద్ద లిస్ట్ ఇస్తుంది. ఎన్ని పేర్లు చెప్తుంది అక్కడ శాస్త్రం. వీటన్ని ఇవన్నీ నీలో శక్తి, నీలో ఆకలి శక్తి, నీలో జీర్ణశక్తి శక్తి, నీకు నిద్ర శక్తి, నీకు తెలివి శక్తి, స్వప్నం శక్తి. జాగ్రత్త అవస్థలోకి వచ్చావు, ఇంతకిస్తే నిద్రపోయావు, ఆ నిద్ర ఈ శక్తే, ఈ తెలివి రావడం శక్తి. నీ అంతటా నువ్వు ప్లాన్ చేసుకుని లేవడం కాదు, నీ అంత నువ్వు లేవడం చేతనైతే ఆ అలారం ఎందుకు అక్కడ చేతిలో లేదని పడితే లేవడం అంటే ఒక శక్తిని. అందుకని ఎవరైతే ఈ శక్తిని ఇన్ని రూపాలుగా ఉండే శక్తిని ఉపాసించడానికి బెస్ట్ టైం ఏది? ఇదిగో ఆశ్వయుజ మాసం చూడు. దీనికి ముందు ఇందాక చెప్పిన పితృలోకాలు, పితృదేవతలు, వాళ్ళు ఎక్కడి నుంచి అసంతృప్తి, మన పూర్వుల యొక్క అసంతృప్తి వల్ల మనకి అష్ట కష్టాలు వస్తున్నాయి. ఆ అసంతృప్తిని నిర్మూలించడానికి వాళ్ళని తర్పించడం. తర్పణం అంటే తృప్తి చేసే దాని పేరు తర్పణం. ఉదకంతో ఇలా నీళ్లు పోసి తర్పయామి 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 ఆ లోకానికి ఇస్తుంది. చాలు, మమ్మల్ని గురించి ఆలోచిస్తున్నాడు వీడు అంతే, వాళ్ళు సంతృప్తి. వాళ్ళకి ఇప్పుడు ఆ పితృలోకంలో ఉండిన మా తాతగారు ఉన్నాడు, నేను బతికున్నప్పుడైతే భోజనం పెడితే తినుండేవాడు. ఇప్పుడు ఆయనకి నేను నా తిండి ఆయన ఎందుకు పనికొస్తుంది? పనికి రాదు కదా. ఆయనకి ఏమన్నా ఆనాడు జరగని ఏమన్నా ఉంటే ఏం ఎక్స్పెక్ట్ చేస్తాడు? తన కొడుకు మానవుడు ముని మానవుడు వాడు చేయాలి. కాబట్టి దానికోసం నేను చేయాలి, నిన్ను పెంచుకుని ఇక్కడ భోజనం పెడుతున్నానని చెప్తున్నారు. నాకు చేత అతని చేత కేవలం ధ్యానం చేసి శ్రద్ధ చేత నాడు సంతృప్తి పొందుతుంది. అదే ఆ మాసం అయిపోయింది. ఇప్పుడు శక్తి ఉపాసన. ఆశ్వయుజ మాసంలో శక్తి ఉపాసన. అశ్విని నక్షత్రం మొట్టమొదటి నక్షత్రం 27 నక్షత్రాల్లో. అశ్విని నక్షత్రంలో చంద్రుడు ఉన్నాడు. కిందటి పూర్ణిమ నాడు పూర్ణచంద్రుడు అశ్విని నక్షత్రంలో 27లో మొదటి నక్షత్రంలో ఉండే మాసం అది. చివరికి ఆనాడు శక్తి ఉపాసన కలచం పెట్టి ఏదో మన వాళ్ళు చేస్తూ ఉంటారు సహస్రనామ అవి గబగబ మెకానికల్ చేస్తే అర్థం అయితే కదా గొడవ. అర్థం చేసుకోవడానికి గ్రంథాలు ఊరికే రాసేస్తున్నారు. నాలాంటి వాళ్ళు ఊరికే పుస్తకాలు రాయడం పని, చదివి వాడు ఉన్నా లేకపోయినా వాడికి వేరే పని ఏం లేదు. ప్రింటింగ్ ప్రెస్ ఉంది, ఖర్చు పెట్టేవాళ్ళు ఇలాంటి వాళ్ళు ఎవరో దొరుకుతారు, రాయడమే బస్. ఏంటి తాపత్రయం ఏంటంటే నాకంతా తెలిసిపోయింది ఇంకోటి తెలియటం లేదని అనుకోవడం.
అందుకని రోజు 1000 పుస్తకాలు ప్రింట్ అవుతున్నాయి. 1000 రోజులకు ఒక పుస్తకం ప్రింట్ అయ్యేది ఒకప్పుడు. ఇది కాదు నాలెడ్జ్. అందుకని ఇప్పుడు ఇలాంటి విషయాలు తద్విద్య ప్రణిపాతేన అడిగి తెలుసుకో. అందుకని దీనికి ఉపదేశం అని పేరు. ఇంటర్నెట్లో ఏ విధంగా గురుత్వం లేదో, గురువు లేడో, ఇన్ఫర్మేషన్ మాత్రమే ఉందో, అలాగే ఈ విషయంలో గురువు ఉన్నాడు. అది కూడా గురువు లభించినప్పుడు ఈ దేవిని ఉపాసించు, నీకు అమ్మవారు నీకు దర్శనం ఇస్తుంది, నీకు లోపల జ్ఞానం కలుగుతుంది, నీకు రహస్యాలని తెలుస్తాయి, ఈ మబ్బులు విడిపోతాయి, నీ clarity of understanding and thinking వస్తుంది, కన్ఫ్యూజన్ పోతుంది. దీనివల్ల నీకు చాలా విషయాలు తెలుస్తాయి. నిన్ను నువ్వు నీ కొరకై నీవు ఏం చేసుకోవాలో నీకు తెలుస్తుంది.